హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ప్రస్తుతం నేను subhasya seeghram serial లొకేషన్లో ఉన్నాను. సో రైట్ now మనతో పాటు sandra గారు ఉన్నారు. సో ఎంతో బ్యూటిఫుల్గా తన నటనతో మనందరినీ ఆకట్టుకుంటూ ముందుకెళ్తున్న sandra గారు మనతో ఉంటే మరి ఇంకెందుకు ఆలస్యం చేయడం, వెంటనే sandra గారితో మాట్లాడి బోలెడన్ని విషయాలు subhasya seeghram serial గురించి, తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు, తన డ్రీమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దామా? నమస్తే sandra గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
ఆర్యాలో ఉన్న sandra ఇప్పుడు sandra అసలు ఎక్కడ చేంజెస్ కనిపించట్లేదు, అంత క్యూట్గా ఉన్నారు.
<laughs> Thank you.
అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారండి?
ఏదో ఆ దేవుడి దయ అలానే ఉంది అంతే.
<laughs> అంటే దేవుడి దయ అనేది పక్కకు పెడితే ఆఫ్ కోర్స్ మనము ఫుడ్ చేంజెస్ లేకపోతే ఏదో ఒక చేంజెస్ వల్ల ఫేస్ చేంజ్ అవుతూ ఉంటుంది, బాడీ చేంజెస్ అవుతూ ఉంటాయి. బట్ మీకు ఎక్కడ ఇంత కూడా డిఫరెన్స్ కనిపించట్లేదు.
అదే నాకు తెలీదు ఏం చెప్పాలో. నేను పెద్దగా వర్కౌట్ ఏం చేయను, డైట్ కూడా ఏం చేయను.
అవునా?
బిగ్ టైమ్ ఫుడీ. నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం. సో తింటూనే ఉంటాను.
అవునా? అదేనా?
అది జస్ట్ అంతే.
అబ్బా!
లక్.
ఇలా ఉంటే బాగుండు, అమ్మాయిలందరికీ ఈ వరం దేవుడిస్తే బాగుండు.
<laughs>
సో ఎలా అనిపిస్తుంది శుభస్య శీఘ్రంలో ఈ క్యారెక్టర్ పర్టికులర్ రోల్ మీరు ప్లే చేయడం ఎలా అనిపిస్తుంది?
సో అందరికీ తెలిసిన విషయం, Vishnu in Subhasya Seegram Chaviti, I can't hear.
Yes yes
So challenge చాలా పెద్ద challenge.
like physically challenging role.
Yes, physically challenge, and it has a lot of scope for performance.
Okay.
చాలా ఉంది. సో అది స్క్రిప్ట్ని బట్టి మనం చేస్తూ ఎన్నెన్నో చేసుకోవచ్చు.
Yes yes.
That's how it is.
అంటే మీ గతంలో సీరియల్స్ చూసుకుంటే డిఫరెంట్ రోల్స్, కొన్ని పాజిటివ్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఉన్నాయి. బట్ ఈ పర్టికులర్ సీరియల్లో ఒక చెవిటి క్యారెక్టర్ మీరు ప్లే చేయడం అనేది నిజంగానే ఒక ఇన్స్పైరింగ్ అనమాట. మీకు ఈ రోల్ వస్తున్నప్పుడు యాక్సెప్ట్ చేయడానికి ఎంత టైం పట్టింది? నరేషన్ ఇచ్చినప్పుడు మీరు ఎలా దీన్ని ఛాలెంజింగ్గా?
నాకు దీంతో ప్రాబ్లం ఏం లేదు. చెప్పినప్పుడు I was నేను చాలా ఎక్సైట్ అయిపోయాను. ఎందుకంటే ఇలాంటి రోల్స్ ఒక యాక్టర్కి రావాలంటేనే అదృష్టం.
ఎస్,
because పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉంది.
స్కోప్ ఉంటుంది.
అదే regular standing and acting is different. Acting end of the day is acting. ఏదైనా nothing is easy, everything is a challenge only in your own characterization. అన్నీ చేస్తూ వెళ్తే ఎవ్రీథింగ్ is good. కానీ ఇలాంటి చేయాలంటే it is a little
కొంచెం టైం,
మైండ్తో ప్లే చేస్తుంది. ఎందుకంటే ఇనిషియలీ నేను ఈ రోల్ చేసినప్పుడు నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని.
ఎస్ ఎస్. అంటే వినిపిస్తున్నా వినిపించినట్టు చేయడం కష్టం.
ఎగ్జాక్ట్లీ, అదే. సో ఇప్పుడు చాలాసార్లు "One more sir, one more, one more, one more please" అని స్టార్టింగ్లో చెప్పేదాన్ని.
ఓకే.
ఎందుకంటే మర్చిపోతాను, రియాక్ట్ అయిపోతాను. మనకు అదే అలవాటు కదా. సో వాళ్ళు చదువుకుంటూ వెళ్తున్నప్పుడు మనం automatic your body reacts, your mind reacts, eyes చూసేస్తాం, ఒకరొకరిని చూసేస్తాం మాట్లాడినప్పుడు.
అవునవును. <laughs> <laughs>
సార్, సారీ సార్, నేను చూసేసాను, నేను వినకూడదు కదా అని.
అవునవును.
సో అలా జరిగేది.
ఇప్పుడు ఇంకా అలవాటు అయిపోయింది.
ఇప్పుడు అలవాటు అయిపోయింది.
ఓకే.
ఇనిషియల్లీ ఫస్ట్ నాకు ఈ రోల్ చెప్పినప్పుడు డెఫ్ కదా అంటే ఓకేలే అని అనుకున్నాను.
ఈజీ అని.
కానీ అది సెట్లో వచ్చి ఆ సిచ్యువేషన్లో ఉండి అది రియాక్ట్ అవుతున్నప్పుడు నిజంగా కదా, we're so used to out of habit.
Yes.
విన్నప్పుడు ఆటోమేటిక్ యాజ్ ఎ హ్యూమన్ ఎవరైనా వింటే మనం రియాక్ట్ అవుతాను.
రియాక్ట్ అవుతాం.
అదే జరిగింది నాతో.
ఎస్, నెగటివ్ కామెంట్స్కి రియాక్ట్ అవ్వం కానీ ఇలా పాజిటివ్కి రియాక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్.
<laughs>
అది హ్యూమన్ సైకాలజీ.
ఎస్.
సో మరి ఇంత మంచి రోల్ ప్లే చేస్తున్నారు. ఇది చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ, మీ కో ఆర్టిస్టుల నుంచి కానీ ఏదైనా మంచి రెస్పాన్స్ కానీ, ఒక మంచి కామెంట్ కానీ వచ్చిన సందర్భం?
అఫ్కోర్స్ చాలా మంది చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, చెప్పారు that the feedback was very positive. అందరు చెప్పారు చాలా బాగుంది రోల్, చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది, మంచి చాలా రోజుల తర్వాత చాలా మంచి రోల్ వచ్చింది. So I was like very happy.
అంతే. సో మీకంటూ ఒకటి ఉంటుంది, అంటే మనసు యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మంచి క్యారెక్టర్స్ వస్తే బాగుంటుంది అని కొన్ని రోజులు వెయిట్ చేస్తారు. అవన్నీ వచ్చిన తర్వాత ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ నాకు ఇది చేస్తే బాగుండు, ఇది నా డ్రీమ్ రోల్ అనిపిస్తూ ఉంటుంది కదా, అదేమైనా మీకుందా? మీకు పర్సనల్గా ఇలాంటి డ్రీమ్ రోల్ చేయాలి అని?
See, there is, ఎవరైనా నా కోసమే కాదు, ఏ యాక్టర్ అయినా, I don't think so there is anything called a dream role. Dream role is when you have that vast scope to perform.
okay.
ఆ అవకాశం దొరికిందంటే అక్కడే డ్రీమ్ రోల్ వచ్చేసినట్టే.
అంతే.
అండ్ అక్కడితో ఆగదు, ఎందుకంటే యాక్టింగ్ మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క మినిట్ ఎవ్రీ షాట్తో మనం ఒకటొకటి నేర్చుకుంటూనే ఉంటాము.
<laughs> Yes, exactly.
So it's so vast నేను చెప్పలేను, ఓకే నేను ఈ రోల్ చేస్తున్నా, డ్రీమ్ రోల్ నేను సాధించినట్టు అని నేను చెప్పలేను ఇక్కడ. It's highly impossible for an actor because డ్రీమ్స్కి there are no limits, right?
Yes. <chuckles> Yeah, అది నిజం.
So <laughs> అంతే.
<laughs> యాహ్!
ఇప్పుడు ఈ రోజు ఇది చాలా పెద్ద విషయం నాకు, playing Vishnu role, playing physically challenged women in the serial, it is like one dream come true kind, because ఆ స్కోప్ ఉంది కాబట్టి.
Okay. <chuckles> ఎస్. అంటే మామూలుగా జనరల్‌గా సెలబ్రిటీస్ అనగానే కొంచెం సోషల్ మీడియాలో యాక్టివ్‌గా ఉంటూ ఉంటారు. సో, మీ పర్సనల్ విషయానికొస్తే సోషల్ మీడియాలో మీరు ఎంత వరకు యాక్టివ్‌గా ఉంటారు?
నేను ఎక్కువ యాక్టివ్ లేను సోషల్ మీడియాలో.
<laughs> అందుకే అడిగాను ఇప్పుడు నేను. ఎందుకు రీజన్? ఓకే.
ఎవరైనా మేము అందరు హ్యాంగ్ అవుట్ చేసినప్పుడు ఏమైనా ఫొటోస్ గ్రూప్లో దిగితే ఓకే, నేను నా అంతగా నేను పోస్ట్ చేసి ఒక ఫోటో క్లిక్ చేసి అది అప్లోడ్ చేద్దామంటే నాకెందుకు ఇంట్రెస్ట్ రాదు.
ఆ! ఇంట్రెస్ట్ రాదు.
నాకు ఎవరైనా దాన్ని నించు తీస్తానని చెప్తే మేబీ నించుంటాను, కానీ నా ఫోటో తీ, నా ఫోటో తీయని చెప్పి నా వల్ల అవ్వదు.
హ్మ్. <laughs> అంత ఎక్సైట్‌మెంట్ ఉండదేమో మేబీ.
ఎందుకు అస్సలే ఉండదు, ఎందుకు ఏంటో.
ఓకే.
I'm not
అంటే మేబీ రెగ్యులర్‌గా టీవీలో కనిపించడం వల్ల మేబీ. సరే. ఆ!
దానికి దీనికి సంబంధమే లేదు. See, end of the day I'm an actor, this is my work. So నేను టీవీ ముందు నించోడం, నేను నా వర్క్ చేసుకుంటూ వెళ్ళడం అవన్నీ ఓకే.
హ్మ్.
బట్ మీరు శాండ్రాని అడిగారు అనుకోండి, నాకు it's okay వద్దు, ఓకే.
అవును. <chuckles> తర్వాత దిగుదామని.
నాకు చాలా ఫోర్స్ చేయాలి. నించో నించో దాన్ని ఫోటో తీస్తానంటే.
ఓకే. బట్ మిమ్మల్ని ఇష్టపడే అభిమానులు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, మీ బర్త్డేకి విష్ చేయడము, లేదంటే మీ ఫొటోస్ వస్తే వాళ్ళు కొన్ని గ్యాలరీస్ తీసుకొని వాళ్ళు ఇంకా ఏమన్నా రీక్రియేట్ చేయడం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి.
యాహ్! యెస్. యాహ్!
సో వాళ్ళని డిసప్పాయింట్ చేస్తున్నట్టే కదా మీరు?
మీ అందరిని డిసప్పాయింట్ చేశానంటే I'm very very sorry. కానీ అర్థం చేసుకోండి, <laughs> నాకు నిజంగా ఆ ఇంట్రెస్ట్ రాదు. ట్రై చేస్తాను. మీకోసం ట్రై చేస్తాను.
వావ్! గుడ్. గుడ్. ఇది మాత్రం బాగుంది. సో ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్ కెరియర్లో మీకు బెస్ట్ ఫ్రెండ్స్ అనిపించిన వాళ్ళు ఇండస్ట్రీలో ఎవరున్నారు? అంటే ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఇమ్మీడియట్గా వాళ్ళకి కాల్ చేస్తే రెస్పాండ్ అవుతారు అనుకునే పర్సన్స్ ఎవరైనా ఉన్నారు?
చాలా మంది ఉన్నారు అలా. సీ, ఒక్కొక్క సీరియల్‌లో ఒక్కొక్కరితో క్లోజ్ ఒక జర్నీ చేసుకుంటూ వస్తాం కదా! సో ఎన్ని ఎన్ని సంవత్సరాలు నాకు హరిత మ్యామ్ కంటిన్యూస్‌గా ఆవిడతో వర్క్ చేస్తూ వచ్చాను.
ఓకే. గుడ్.
సో ఎప్పుడు ఏదైనా ఉంటే హరిత మ్యామ్‌కి ఫోన్ చేసేదాన్ని. ఇప్పుడు ఈ సీరియల్‌లో ఉమా గారు ఉన్నారు, మహేష్ ఉన్నాడు. సో అందరూ ఒక్కొక్క serial, it's a journey, right?
ఓకే.
So ప్రతి ఒక్క సీరియల్‌లో ఒకరొకరితో అలా క్లోజ్ అవుతూ అంతే.
అంతే. అలా రిలేషన్స్ బిల్డ్ అవుతూ వెళ్తూ ఉంటాయి. So can't stop అన్నమాట.
Can't stop, yeah! And then connections are connections కదా!
అంతే.
సో
<chuckles> సో అలానే ముందుకెళ్ళాలి మీరు. సో ఇంకా మీరు అంటే ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క ప్రాజెక్ట్‌లో ఒక్కొక్క డిఫరెంట్ రోల్. మీకు బాగా హార్ట్‌కి టచ్ అయిన పర్ఫార్మెన్స్ లేదంటే ఒక స్కోప్ ఉన్న రోల్ అంటే మీకేది?
అలా చెప్పాలంటే వరుసగా రావాలి.
అంతేనా?
ముద్దమందారంలో ఐశ్వర్య.
యెస్.
అప్పుడు చాలా అంటే చాలా ఎక్సైట్ అయిపోయాను.
అది హ్యూజ్ అసలు.
హ్యూజ్ హిట్. చాలా ఎక్సైట్ అయిపోయాను. చాలా దాంట్లో కూడా చాలా స్కోప్ ఉండేది పర్ఫార్మెన్స్‌కి.
అవును.
ఎందుకంటే ఫస్ట్ ఒక బబ్లీ క్యారెక్టర్.
ఫస్ట్ మిమ్మల్ని చూడగానే ముద్దమందారం Sandra అనేస్తారు.
యాహ్! యాహ్!
<chuckles>
బబ్లీ, చాలా బబ్లీ క్యారెక్టర్, చాలా అలరించడం అవన్నీ చాలా ఉండేది.
2 షేడ్స్ చూపించారు అందులో.
ఎగ్జాక్ట్‌లీ. ఫస్ట్ నెగెటివ్, తర్వాత బబ్లీ చేశారు.
పాజిటివ్.
దాని తర్వాత పెళ్ళైన తర్వాత హోమ్లీగా చూపించారు.
యెస్.
సో దాంట్లో కూడా చాలా స్కోప్ ఉండేది పర్ఫార్మెన్స్‌కి.
వేరియేషన్స్ వచ్చాయి.
వేరియేషన్స్ వచ్చేసింది అక్కడే.
హ్మ్.
తర్వాత రాధమ్మ కూతురు.
హ్మ్.
రాధమ్మ కూతురులో కూడా I was very soft, చాలా ఎక్కువ మాట్లాడేది కాదు.
హ్మ్.
అమ్మ ఏం చెప్తే అదే వినాలి.
యెస్. యెస్. ఇంట్రోవర్ట్ గర్ల్ లాగా కొంచెం.
యెస్. మళ్ళీ విష్ణుకొస్తే విష్ణు కంప్లీట్‌లీ అమాయకురాలు, కంప్లీట్‌లీ హోమ్లీ, కంప్లీట్‌లీ అంటే ఏది తెలియని అమ్మాయి టైప్స్ అంతే.
డిఫరెంట్. <chuckles> మిమ్మల్ని చూడగానే ఫస్ట్ ఆడియన్స్ హేట్ చేస్తారు.
<laughs> సో I honestly నేను కంపేర్ చేయలేను.
<laughs>
నాకు ఏ టైంకి ఆ టైంకి it's just a growth.
హ్మ్.
అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటూ వెళ్తున్నాను.
హ్మ్. సో, అందులో ఇవన్నీ experiences.
ఇంకెన్నెన్నో మంచి రోజు వస్తాయో I don't know in future. Yeah!
Yes. Yes.
Everything is an experience. Yeah!
Yeah! అంటే మూవీస్ చేసిన మీరు, అంటే అప్పట్లో మూవీస్ కొన్ని కొన్ని చూస్తూ ఉంటే మీరు కనిపిస్తూ ఉంటారు.
<chuckles>
ఇంత మంచి మూవీస్ చేసిన Sandra సడెన్‌గా ఎందుకు సీరియల్ వైపు వచ్చేసింది?
నేనిది ఆల్రెడీ వేరే ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పాను that నాకు అవే సేమ్ కైండ్ ఆఫ్ రోల్స్. నాకు యాక్టింగ్ అంటే I'm very passionate. నాకు చాలా అంటే చాలా. నాకు పర్ఫార్మెన్స్‌కి స్కోప్ కావాలి. నాకు పర్ఫార్మెన్స్‌కి స్కోప్ ఉంటే
హ్మ్.
See, we all want to grow.
Yes.
అక్కడే same kind of Roles, పక్కనే నించొని ఏం చెప్పకుండా ఏం అలానే ఉండడం నాకు నచ్చలే.
Of course.
నాకు I need growth.
Okay.
So నాకు ఎస్, స్క్రీన్ కంటే ఎక్కువ I'm passionate about acting.
స్క్రీన్ పర్ఫార్మెన్స్ అనేది, స్క్రీన్ స్కోప్ అనేది కావాలనుకుంటున్నాను.
నాకు యాక్టింగ్కి ఆ స్కోప్ కావాలంటే నాకు ఈ ప్లాట్ఫామ్ దొరికింది.
Okay. Okay. Good. Good.
So అంతే.
సో అందుకే ఇటు వచ్చేసారు.
అంతే.
సో మీకు the best part అంటే ఈ ఇండస్ట్రీ జర్నీలో the best part అంటే ఏంటి మీకు?
Best part of it, can't tell.
Why? <chuckles>
I really can't tell because I enjoyed movies. I was a kid when I, literally a kid when I got into movies.
Okay.
That time was different. అది బాగా ఎంజాయ్మెంట్గా వర్క్ చేసుకుంటూ, చిన్నపిల్లలు అంటే just go do my work and come back అంతే.
Okay. Okay.
దాని తర్వాత when I understood what acting is all about, నాకు ఇంకా కావాలి, I want to perform, I want to perform అన్నట్టుగా వచ్చాను.
Okay.
సో అప్పుడు నేను సీరియల్స్లోకి వచ్చాను. సీరియల్స్లో వచ్చిన తర్వాత, లైక్ I said, మెట్టు ఎక్కుతూ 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 వెళ్తూ వెళ్ళడం అంతే.
ఎక్కుతూ వెళ్ళడం. <chuckles> అంటే
నాకు మరి I don't want to jump also, high jump I'm scared.
okay. Actually మీరు ఎక్కడ, మీ నేటివ్ ఏంటి ఇప్పుడు?
Born in Vizag, brought up in Hyderabad.
Okay. Telugu, purely Telugu అమ్మాయి.
Christians. So
okay. Okay. అంటే బట్ అంటే తెలుగు మాట్లాడే స్కోప్ అయితే ఉంటుంది కదా! వైజాగ్ అండ్ హైదరాబాద్ అంటే కొంచెం.
వచ్చు ఇప్పుడిప్పుడు. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి తెలుగు ఎక్కడ టచ్ లేదు.
ఓకే. ఓకే.
స్కూల్లో చదవడం తప్ప.
బట్ తెలుగు బాగానే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నేర్చేసుకున్నాను.
<laughs> Yes, అంటే ఎందుకు మీకు ఇండస్ట్రీలోకి రావాలి అన్న ఇంట్రెస్ట్ వచ్చింది? ఏ ఏజ్లో వచ్చింది? ఎవరు మీకు బాగా సపోర్ట్ చేశారు ఆ మూమెంట్లో?
నాకు సపోర్ట్ అయితే ఫ్యామిలీనే. యాక్చువల్గా చెప్పాలంటే ఫ్యామిలీనే.
అంటే మీ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లో, అంటే బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా ఉన్నారా?
ఎవ్వరు లేరు. Nobody from my family backdrop.
Okay. Okay. మీరు వచ్చేసారు మీ ఓన్గా ఒక డెసిషన్ తీసుకొని.
అంతే. అంటే ఆఫర్స్ ఎలా వచ్చింది, సరే ఓకే అని.
అంటే ఏ ఏజ్లో మీకు ఇంట్రెస్ట్ వచ్చింది? దేనికి ఆడిషన్కి వెళ్తే సెలెక్ట్ అయ్యారు?
ఆడిషన్ కాదు, అంటే already I spoke about this before. నేను మోడలింగ్తో స్టార్ట్ చేశాను. That's how I started. So అక్కడ నుంచి మరి no turning back.
Okay. Okay. of course ఇంకా Modelling అంటే ఇంట్రెస్ట్ వస్తుంది ఆటోమేటిక్గా ఇటువైపు.
ఎస్, అంతే.
సో చక్కగా మీ ఫ్యామిలీ సపోర్ట్తో ఇండస్ట్రీ జర్నీలో అడుగుపెట్టి ఇలా జర్నీని ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ని మీరు ఫేస్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. I think అన్ని గుడ్ ఎక్స్పీరియన్సెస్ అయి ఉంటాయి మీ లైఫ్లో. ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్స్, వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అనేది ఉందా మీకు?
ఇండస్ట్రీలో నో, నథింగ్, nothing.
ఇండస్ట్రీలో లేదు. అంటే like అంటే మీరు షూట్కి వెళ్ళినప్పుడు ఏదన్నా లైక్ సరిగా చేయక రీటేక్స్ చేసినప్పుడు డిస్టర్బెన్స్ అవ్వడము
Touch wood, by God's grace ఏం లేదు. లేదు, అలా నథింగ్, నథింగ్, నథింగ్.
అలాంటివి ఏవి జరగలేదు. పోనీలేండి, హ్యాపీ అది.
<laughs>
<laughs> ఓకే. మీ లైఫ్లో ఒక వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అంటే బ్యాడ్ ఎక్స్పీరియన్స్, ఇది నా లైఫ్లో జరగకుండా ఉండాల్సింది అన్న సందర్భం ఏదైనా, అంటే ఎవరినైనా మీరు కోల్పోవడం కానీ, లేదంటే ఏవి లేవా?
లేదు, ఏం లేదు.
పోనీలేండి, అది హ్యాపీనెస్.
<laughs>
అంటే మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి?
చాలా ఉన్నాయి.
అవునా?
I mean, C, ఎలా చెప్పాలి, this, like I said, dreams are big. ఒకటొకటి సాధిస్తూ వస్తూ ఉంటే you feel like, yeah, it's happy, అంతే.
అది ప్రతిదీ happiest. Okay.
చాలా ఉన్నాయి. See, I'm
Okay, last happiest moment ఏంటి?
రీసెంట్గా ట్రిప్కి వెళ్ళి వచ్చాను, కేదార్నాథ్ అవన్నీ. That is like అంటే
అసలు కేదార్నాథ్ ట్రిప్ అంటే చాలా డిఫికల్ట్ అని విన్నాం మేము. మీరు ఎలా ఫేస్ చేసి వెళ్ళారు అనేది కొంచెం ఆ ఎక్స్పీరియన్స్ కొంచెం.
ఎలా ఫేస్ చేసి వెళ్ళాలంటే?
అంటే ఈ కేదార్నాథ్ జర్నీ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది, చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది, అందరూ వెళ్ళలేరు ఆ ప్లేస్కి, ఇలాంటివి చెప్తూ ఉంటారు.
అవును.
సో ఆ జర్నీలో మీకు ఏమన్నా ఒడిదుడుకులు ఎదురవ్వడం?
అవును. డిఫికల్టీస్ అయితే ఏం రాలేదు.
అవునా?
బి వెరీ ఆనెస్ట్, అస్సలు ఏ డిఫికల్టీ రాలేదు. చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి, but that is part and parcel of travel, అంతే.
Okay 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 సో మంచిగా జరిగింది అయితే ఆ Trip అంతా కూడా.
ఇంకేం లేదు. Yes.
యా, సో మీరు ఫ్రీ టైంలో ఎక్కడికైనా వెళ్ళాలి, హ్యాంగ్ అవుట్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఏంటి?
Home.
Home.
<laughs> Nothing like home, trust me.
Home ఎప్పుడు? అవునా?
<laughs>
అంటే హోమ్ అంటే డైలీ మనం షూట్ అవ్వగానే ఇంటికి వెళ్తాము, అది బాగుంటుంది. మరి పర్టికులర్గా ఫ్రీ టైంలో ఈ ప్లేస్కి వెళ్తే నేను బాగుంటుంది అనుకున్న ప్లేస్ అది లేదా?
నేను ఫ్రీ టైం షూట్ లేనప్పుడు I'm travelling. ఎక్కడో ఒకటి చోట ట్రావెల్ చేస్తూ ఉంటాను.
ఓకే. ఓకే.
సో చాలా.
ట్రావెలింగ్ ఇష్టమా మీకు? ఆ!
<laughs>
<laughs> మిమ్మల్ని చూస్తుంటే ట్రావెలింగ్ చెయ్యని పర్సన్ లాగా కనిపిస్తున్నారు.
లే లే లే, నేను చాలా ట్రాఫిక్ ఉండు.
లైక్ ఫోటోస్ ఏమి ఉండవు.
అదే, my private life, my personal life is complete, sorry, my personal life is completely private.
Okay.
నేను వెళ్ళిన చోట్ల కూడా I barely put up anything on social media.
ఓకే. హ్మ్.
ఏది పెట్టను.
హ్మ్.
చాలా రేర్, మేబీ ఎప్పుడైనా తర్వాత పెట్టి త్రో బ్యాక్ అని పెడతాను అంతే, కానీ ఏది పెట్టను.
హ్మ్. సో, ఇప్పుడు మామూలుగా ఒక టైం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మీరు యాక్ట్ చేసిన హీరో అంటే మీరు కలిసి యాక్ట్ చేసిన హీరో అల్లు అర్జున్ గారు ఇప్పుడు national award winner.
Yes.
So, అప్పటికి ఇప్పటికి ఏమైనా ఆయనలో వేరియేషన్ మీకు కనిపించిందా?
చాలా.
అవునా?
I mean, నాకు I admired him అప్పుడే. మేము ఆర్య చేసేటప్పుడు, హ్యాపీ చేసేటప్పుడు, he is the hardest worker in the room.
ఓహ్!
అంటే constantly practice, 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 and so down to earth.
Okay.
Very, very down to earth. So నాకు I really admire his Yes, really, really.
Work. Yeah! ఇప్పుడు ఎలా అనిపిస్తూ ఉంటారు చూసినప్పుడు?
ఇప్పుడు నేను కలిసి వర్క్ చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది ఆయనతో పాటు కాబట్టి I'm sure అంతకన్నా చాలా ఎక్కువనే he'll put in work, because మనకి ఎంత ఫేమ్ వస్తుంది, అంత రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోతుంది, అంత ప్రెషర్ కూడా పెరిగిపోతుంది.
<laughs> Exactly.
Because ఒక స్టాండర్డ్ సెట్ చేసిన తర్వాత we want to maintain, actually we want to go above the standard every time for any actor.
Okay.
ఇక్కడ ఈ స్టాండర్డ్ మెయింటైన్ చేసామంటే మన నెక్స్ట్ చేసే project has to be above that.
Yes.
Okay, అంత ఇవ్వగలుగుతామో లేదో తెలీదు.
ఎక్స్‌పెక్టేషన్స్ కూడా Audience course.
Yes, exactly. And for audience only I'm saying.
Yeah!
తెలుసు ఆ ఎక్స్పెక్టేషన్, ఈ స్టాండర్డ్ మెయింటైన్ చేసాము, ఇక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి అని ఉంటుంది.
Yes.
అక్కడ వెళ్ళలేకపోతే కనీసం ఇక్కడైనా ఉండాలి, దానికన్నా కొంచెం ఎక్కువనే ఉండాలి.
ఉండాలి. కిందకి రావద్దని ఇది ఒక థాట్.
ఒకవేళ కిందకి రాకుండా ఉండాలంటే కనీసం అక్కడి వరకైనా రావాలి, to balance it out.
balance చేయాలి. హ్మ్.
So I can understand his pressure now completely.
Yes.
But then he's a person who's very much at ease.
<laughs> హ్మ్.
చాలా, because he's that dedicated, it's not he doesn't have to be scared about anything and nothing, even though he comes from an influential family, like already industry lo unnaru and all that, but it is his hard work that has got him here.
Okay. Yes. అది నిజం.
Yeah, yes,
హార్డ్ వర్క్ అనేది ఉంది కాబట్టి ఇప్పుడు నేషనల్ అవార్డ్ కూడా విన్ అయ్యారు.
exactly.
So, 'Arya' మూవీలో హీరోయిన్‌తో కొంచెం అటాచ్‌మెంట్ ఉండే ఉంటుంది మీకు ఆ మూమెంట్‌లో. So
Hi, bye, hello, that's it. Generally short లో అంతే.
అంతేనా? ఓకే. ఓకే. తర్వాత తను కూడా ఎక్కువ మూవీస్ కూడా చేయలేదు.
అవును, దాని తర్వాత అయితే నేనైతే కలిసి పని చేయలేదు.
ఓకే. కలిసి వర్క్ చేయలేదు. So, coming to 'Subhasya Seeghram' serial. So, ఇందులో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. నోన్ ఆర్టిస్టులు ఉన్నారు. లైక్ మహేష్ గారు, భావన గారు, ఉమా గారు వీళ్ళందరూ ఉన్నారు. సో, ఒక్కొక్కరి గురించి మీరు చెప్పాలి. ఒక few words about
About everybody?
everybody.
<laughs> Okay, మీరు అడగండి, చెప్తాను.
<laughs> Okay. First Mahesh.
Mahesh is like, we are best friends. Good, very good friends.
Okay. Okay.
Yeah.
తన గురించి ఏమైనా positive and negative. So, best friend కాబట్టి పాజిటివ్ అండ్ నెగెటివ్ 2 చెప్పొచ్చు.
<laughs> పాజిటివ్ అంటే he's a very very kind hearted person, extremely kind hearted.
తీసుకోగలుగుతారని. హ్మ్.
Negative, I think short tempered.
<laughs> ఆ!
I think నా ముందు రాలేదు కానీ చెప్తూనే ఉంటాడు షార్ట్ టెంపర్డ్ ఉందని, అంతే.
ఎప్పుడన్నా ఓకే. ఓకే. తను షేర్ చేసుకున్నారు.
కానీ అది కూడా కొంచెం కొద్దిగా కాసేపు కోసం ఉంటుంది, నేను ఇలా నార్మల్గా అయిపోతాడు.
అయిపోతాయి అంటారు.
అంతే.
ఓకే. నెక్స్ట్ భావన గారు.
భావన గారు, భావన గారు గురించి ఏం చెప్పాలి? నేను అంతలా ఏం క్లోజ్ లేను భావన గారితో, కానీ
హ్మ్. ఓకే. పాస్ the క్వెషనా? <laughs>
No, చెప్తాను. I'm trying to recollect things. She's a good dancer.
Memories. Okay.
Yeah.
She is a good dancer. And Uma గారు.
Uma గారు emotional.
Emotional?
Yeah, emotional.
Oh! But she is very strong lady అనేది మాకు బయట కనిపిస్తుంది.
So Uma గారు, me and Mahesh మేము she's no, she's very strong, extremely strong, but she's emotional and she's not emotional అందరితో కాదు.
okay.
సో తను, నేను, మహేష్, మేము ముగ్గురు చాలా ఎమోషనలీ కనెక్ట్ అయిపోయాము.
సమ్ యాహ్! అంటే ఉమా ఆ!
సో దానికోసం ఏమైనా ఉంటే మా ముందు, అంతే.
ఓహ్! గుడ్. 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 అంటే ముగ్గురిది ఒక మంచి గుడ్ రిలేషన్‌షిప్ అన్నమాట.
ఎస్,
సో, ఇంకెవరి గురించైనా చెప్పాలనుకుంటున్నారా ఈ సీరియల్‌లో?
అందరే ఉన్నారు కదా.
Okay, finally ఈ సీరియల్లో చాలా చక్కగా మీ రోల్ మీరు ప్లే చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. సో ఇలాంటి సీరియల్స్ అండ్ మూవీస్ మంచి మంచిగా చేసి అందరినీ ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much Sandra గారు, and all the very best.
Thank you. Thank you. Thank you అండి.
Yes, so చూసారు కదా Sandra గారి ముద్దు ముద్దు మాటలు అండ్ ఇంటర్వ్యూలో చాలా విషయాలు షేర్ చేసుకున్నారు కదా. మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.